హాయ్ అండి, నమస్తే. Welcome back to Satyaveni vlogs and kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కేరమెల్ పుడ్డింగ్. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఓవెన్తో అవసరం లేకుండా, విస్కర్తో పని లేకుండా చాలా క్విక్గా చేసుకునే రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కేరమెల్ పుడ్డింగ్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా క్యారమెల్ తయారు చేసుకోవడం కోసం ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి ఒక కప్ పంచదారని అయితే వేసేసుకోవాలండి. పంచదార వేసుకున్న వెంటనే కలపకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అయితే కలపడం స్టార్ట్ చేయాలండి.
మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార పాకాన్ని కరిగించుకోవాలండి. ఇలా పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఏ గిన్నెలోనైతే క్యారమెల్ పుడ్డింగ్ని తయారు చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం గిన్నెకి అడుగున ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నాలుగు బ్రెడ్ ముక్కలు తీసుకొని చుట్టుపక్కల ఉన్న బ్రౌన్ కలర్ని మొత్తం కట్ చేసేసుకోవాలండి. ఓన్లీ వైట్ కలర్ పీసులు మాత్రమే తీసుకోవాలి. ఇలా నాలుగు బ్రెడ్ ముక్కల్ని వైట్ కలర్ పీసెస్ని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఈ పౌడర్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి మూడు కోడిగుడ్లు తీసుకోవాలండి. నాలుగు బ్రెడ్ ముక్కలకి మూడు కోడిగుడ్లు అయితే సరిపోతాయి. నీసు వాసన పోయేంత వరకు గుడ్లని బాగా కలపాలండి. ఎల్లో కలర్ కాస్త కొంచెం వైట్ కలర్లోకి వచ్చే వరకు బాగా కలుపుకోవాలి.
వేరొక
ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పౌడర్ని ఈ బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. నాలుగు బ్రెడ్ ముక్కలకి పావు లీటర్ పాలు అయితే సరిపోతాయి. ఇలా పావు లీటర్ పాలు అయితే బ్రెడ్ ముక్కలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, రెండు బాగా కలిసేలాగా. నాలుగు బ్రెడ్ ముక్కలకి పావు లీటర్ పాలు, మూడు కోడిగుడ్లు అయితే సరిపోతాయండి. రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని కోడిగుడ్లు కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, అందులోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత షుగర్ అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఒక కప్పు షుగర్ క్యారమెల్ చేసుకున్నాం కదండి, మరొక కప్తో అయితే షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ పరంగా కరగదు అని మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇలా పౌడర్లా కూడా చేసుకొని వేసుకోవచ్చండి. ఇలా నేనైతే మిక్సీ పట్టుకొని పౌడర్లా చేసుకొని వేసుకున్నానండి. ఇలా షుగర్ కూడా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి, లేకపోతే ఇలాచీ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. క్యారమిల్ పుడ్డింగ్ చేయడానికి ఓవెన్తోనే అవసరం లేదండి. ఒక పెద్ద కళాయి తీసుకొని ఒక ప్లేట్ రివర్స్లో పెట్టుకొని కొంచెం నీళ్ళు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నీళ్ళు బాగా మరగనివ్వాలండి. డబల్ బాయిలింగ్లో ఈ క్యారమిల్ పుడ్డింగ్ని ఉడికించుకోవాలి. అలాగే కోడిగుడ్లు, బ్రెడ్, పాలు కలపడానికి కూడా విస్కర్తో పని లేదండి, స్పూన్తో కూడా మనం కలుపుకోవచ్చు. ఓవెన్తోని విస్కర్తోని పని లేకుండానే మనం ఈ క్యారమిల్ పుడ్డింగ్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా కలిపి ఒక దాంట్లో వేసుకొని మనం మూత పెట్టుకొని డబుల్ బాయిలింగ్లో అయితే ఉడికించుకోవాలి. ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి.
ఒక ముప్పై నిమిషాల తర్వాత నేనైతే చెక్ చేస్తున్నానండి ఉడికిందా లేదా అని. చూసారు కదా, ఇలా మనం ఒక టూత్ పిన్తో చెక్ చేస్తే ఏమీ అంటుకోకపోతే కేరమెల్ పుడ్డింగ్ ఉడికిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకి దింపేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నా చల్లారిపోతుందండి. లేకపోతే ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూలింగ్ అయిపోతుంది. ఇలా చల్లారిపోయిన తర్వాత చాక్తో ఈవెన్గా చుట్టూ అంటే మనకి కేరమెల్ పుడ్డింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. ఓవెన్తో అవసరం లేకుండా విస్కర్తో పని లేకుండా చాలా క్విక్గా చేసుకునే రెసిపీ అండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంతో బాగా నచ్చుతుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసే రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. ఎలా వచ్చేసిందో నాకు కామెంట్ చేసేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ మరొకసారి నా రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. Thank you for watching.